অসমৰ নিমখ খাই, ভাৰতৰ নিমখ খাই পাকিস্তানৰ জয়গান গালে মাৰি ঠেং ভাঙি দিম। দিব লাগে নে নাই? মাৰি ঠেং ভাঙি দিব লাগে নে নাই?
ఈ అస్సాం ముఖ్యమంత్రి యొక్క వ్యాఖ్యల్ని, చర్యలను ఖండిస్తూ ఉండే కొంతమంది కుహనా మేధావులు కూడా ఉంటారు. అయితే వాళ్ళు కొన్ని విషయాలకు సమాధానాలు చెప్పాలి. మీ ఇంట్లో ఉంటూ, మీ తిండి తింటూ, మీపై ఆధారపడి జీవిస్తూ ఎదురింటి వాళ్ళకో, పక్కింటి వాళ్ళకో లేదా ఇంకెవరికో సేవ చేస్తూ ఉంటే దానిని కరెక్ట్ అంటారా? ప్రతి వ్యక్తి తన జీవితంలో రెండు పనులైతే చేసి తీరాలి. ఒకటి బాధ్యతగా ఉండడం, రెండు ధర్మాన్ని కలిగి ఉండడం. నీవు ధర్మాన్ని కలిగి ఉండకపోతే నరకంలో పడతావు లేదా ఇంకా ఏదో అవుతావు అనేదంతా నీ వ్యక్తిగతం వరకు మాత్రమే పరిమితమై ఉంటుంది. అది నీ కర్మ, వదిలే, దాన్ని పక్కన పెట్టు కొద్దిసేపు. అయితే ఒక కుటుంబ యజమాని ఏ విధంగా తన బాధ్యతలను విస్మరించి ప్రవర్తిస్తే కుటుంబం మొత్తం మీదనే ప్రభావాన్ని నెగిటివ్గా చూపిస్తుందో, దేశం విషయంలో కూడా అంతే. నీవు బాధ్యతగా దేశం విషయంలో ప్రవర్తించకపోతే అది నీ వరకు మాత్రమే పరిమితం కాకుండా ఎంతోమందిపై విష ప్రభావాన్ని చూపిస్తుంది. కనీసము ఈ మాత్రం ఇంగిత జ్ఞానంలోని ఆ కుహనా మేధావులు అవసరమా ఈ దేశానికి?